నమస్తే, Viswas TV న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నేడు అబుదాబీలో ఆలయాన్ని ప్రారంభించనున్న ప్రధాని మోదీ. జమ్మూకశ్మీర్‌లోని పుల్వామాలో ఉగ్రదాడి జరిగి ఇవాళ్టికి ఐదేళ్లు గడిచాయి. సీఎంను అగౌరవపరిచేలా మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ నేతలపై రేవంత్ రెడ్డి మండిపాటు. ప్రస్తుతం యుఏఈ, ఖతార్ పర్యటనలో ఉన్న ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ యుఏఈ రాజధాని అబుదాబీలో హిందూ దేవాలయాన్ని ప్రారంభించనున్నారు.
ఈ ఆలయాన్ని భారీ విస్తీర్ణంలో నిర్మించారు. ఇది పశ్చిమ ఆసియాలోనే అతిపెద్ద హిందూ దేవాలయంగా గుర్తింపు పొందింది. కాగా యుఏఈ, ఖతార్ పర్యటనల కోసం ప్రధాని నరేంద్ర మోదీ మంగళవారం భారత్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి వెళ్లారు. మంగళవారం సాయంత్రం అబుదాబి చేరుకున్న వెంటనే యుఏఈ అధ్యక్షుడు అహ్మద్ బిన్ జయద్తో భేటీ అయ్యారు. ద్వైపాక్షిక అంశాలపై చర్చించారు. అనంతరం మహమ్మద్ బిన్ జయద్తో కలిసి మోదీ యుఏఈలో యూపీఐ, రూపే కార్డు సేవలను ప్రారంభించారు. ఇవాళ యుఏఈ పర్యటన ముగించుకుని ప్రధాని ఖతార్కు వెళ్లనున్నారు. ఖతార్లో కూడా పలు అధికార కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. అనంతరం పర్యటన ముగించుకుని భారత్కు చేరుకోనున్నారు.
సీఎంను అగౌరవపరిచేలా బీఆర్ఎస్ సభ్యులు మాట్లాడుతున్నారంటూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నేతలు పదే పదే భాష గురించి మాట్లాడుతున్నారని మాజీ సీఎం నిన్న నల్గొండలో మాట్లాడిన భాషపై చర్చిద్దామా అని ప్రశ్నించారు. ఒక సీఎంను పట్టుకొని పీక నీకి పోయారా అని అంటారా అంటూ మండిపడ్డారు.
తెలంగాణ ప్రజలు మొన్నటి ఎన్నికల్లో మీ ప్యాంటు పీకేశారని ఎద్దేవా చేశారు. తెలంగాణ సమాజం పట్ల, రైతుల పట్ల గౌరవం ఉంటే ప్రధాన ప్రతిపక్షం మేడిగడ్డకు వచ్చేదని అన్నారు. కాళేశ్వరంపై, నదీ జలాలపై చర్చకు తాము సిద్ధమని అన్నారు. ప్రతిపక్ష నేత అసెంబ్లీకి వస్తే ప్రాజెక్టులపై ఎంతసేపైనా చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. మేడిగడ్డ కుంగిపోతే అందులో నీళ్లు నింపడానికి అవకాశం ఉంటుందా? కడియం శ్రీహరి, రమేష్లకే పెత్తనం ఇస్తాం, నీళ్లు నింపి చూపించాలని అన్నారు. సాగునీటి ప్రాజెక్టులపై శ్వేతపత్రం పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు. కాళేశ్వరంపై కూడా మేం చర్చకు సిద్ధంగా ఉన్నామని అన్నారు.
ఉన్న అంగి చొక్కా కూడా ఊడవీక్తాం. ఇప్పటికే తెలంగాణ ప్రజలు మొన్న జరిగిన ఎన్నికలలో మీ పాయింట్ ఊడవీకిర్రు. ఇవాళ ఆ పాయింట్ ఊడవీకితే చెప్పుకునే దిక్కు లేక బొక్కబోర్ల పడితే బొక్కలు ఇరిగినాయి మీకు. అయినా మీ బుద్ధి మారలేదు.
ఒక ముఖ్యమంత్రిని
రెడ్డి గారు, నో, వెళ్ళకు రావద్దు. కౌశిక్ రెడ్డి గారు, మీరు పోండి, మీరు వెళ్ళండి, మీకు అవకాశం వస్తుంది మాట్లాడండి, మీకు అవకాశం వస్తుంది మాట్లాడండి.
పట్టుకొని ఏం బికనిక పోయినావని అడుగుతారా అధ్యక్ష? ఇది పద్ధత? ఈ రాష్ట్రం 4 కోట్ల ప్రజలు ఓట్లేసి గెలిపించిన ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం బికనిక పోయినావని అంటారా అధ్యక్ష? ఇదేనా తెలంగాణ సాంప్రదాయము? ఈ రోజు నేను మళ్ళీ అడుగుతున్నా అధ్యక్ష, ఈ రోజు మేడిగడ్డ మేడిపండులాక కుంగిపోతే మేడిగడ్డల నీళ్లు నింపడానికి అవకాశం ఉందా అధ్యక్ష? ఇవాళ మీరే సాగునీటి పారుదల శాఖ మంత్రులుగా పనిచేసారు కదా, చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు ఇద్దరు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేసారు కదా అధ్యక్ష. ఈ రోజు వాళ్ళకే పెత్తనం ఇస్తాం, వాళ్ళనే చేయమని ఉండ్రి. ఈ రోజు ఏ రకంగా మేడిగడ్డలో నీళ్లు నింపుతారో, మేడిగడ్డ నుంచి నీళ్లు ఎత్తి అన్నారంలో పోస్తారో, అన్నారంలో నుంచి సుందిళ్లలో ఎట్లా పోస్తారో బాధ్యత వాళ్ళని తీసుకోమని అధ్యక్ష.
ప్లీజ్ మీరు కూర్చోండి,
మొత్తం కుంగిపోయి కుప్ప కూలిపోతుంటే ఈ రోజు అక్కడ నీళ్లు నింపడానికి ఏమాత్రం అవకాశం లేక పూర్తిగా ప్రాజెక్టు దెబ్బతిని ఖర్చు పెట్టిన 94,000 కోట్ల రూపాయలు వృధా అయిపోయి ఈ రోజు మొత్తం ప్రాజెక్టే దెబ్బతిన్న పరిస్థితుల్లో ఈ రోజు ప్రజల దగ్గరికి వెళ్ళి సమాధానం చెప్పుకోలేక శాసనసభకు రావాల్సిన ఉపనాయకుడు ఇక్కడ సభలోకి రాకుండా పారిపోయి ఈరోజు చర్చ చేద్దామంటే రాకుండా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇట్లా మాట్లాడొచ్చా అధ్యక్ష?
మీ మీ స్థానాలలో కూర్చోండి, మీకు అవకాశం వస్తుంది. మీ స్థానాలలో పోయి కూర్చోండి ప్లీజ్.
అందుకే నేను ఒకటే మాట అడుగుతున్నా, మీరు ఇవాళ చర్చకు సిద్ధమైతే పిలువండి, మీ పార్టీ నాయకుడిని, మీ సభాపక్ష నాయకుడిని చర్చ చేద్దాము. రేపు సాయంత్రం వరకైనా కాళేశ్వరం ప్రాజెక్టు మీద, గోదావరి జలాల మీద ఈ ప్రభుత్వం చర్చ చేయడానికి సిద్ధంగా ఉంది. పారిపోయి ఫామ్ హౌస్లో వండుకొని ప్రతిపక్షాలుగా బాధ్యత నుంచి తప్పించుకొని మీ అవినీతి బయటపడుతుందని, కాళేశ్వరంలో మీ దోపిడీలో జైలుకి వెళ్లాల్సి వస్తుందని కేసీఆర్ ను చంపుతారా అంటారు. ఎవరికి అవసరం ఉంది అధ్యక్ష చంపాల్సిన అవసరం? సచిన పామును ఎవడైనా చంపుతారా అధ్యక్ష? మొన్నటి ఎన్నికలలో ప్రజలు ఆ పామును చేత్తోని కాదు కట్టెతోని కొట్టిర్రు అధ్యక్ష. ఆ పాము ఆల్రెడీ సచ్చింది, సచ్చిన పామును చంపాల్సిన అవసరం మాకే ఉంది అధ్యక్ష.
మీరు వెళ్ళకెళ్ళి మీ మీ స్థానాలలో పోయి కూర్చోండి, వెళ్ళకు రావద్దు.
ఈ రోజు సానుభూతి కోసము వీల్ చైర్ నాటకాలు, వీధి నాటకాలు ఏంది అధ్యక్ష ఇది?
మీ మీ స్థానాలలో కూర్చోండి, మీ మీ స్థానాలలో కూర్చోండి. మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి.
ఈ రోజు ఈ సభలో చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
Please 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 please.
నిజాయితీ ఉంటే, మీరు అవినీతికి పాల్పడకపోతే, మీరు చెప్పినట్టు మేడిగడ్డలో రెండో మూడో పిల్లర్లు కుంగిపోతే దాని మీద తీసుకోవాల్సిన నిర్ణయాల మీద మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారిని సభలోకి రమ్మనుండ్రి, చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. పారిపోయి అక్కడెక్కడో పోయి ఆడేదో ప్రగల్భాలు ఏంది అధ్యక్ష? రమ్మనుండ్రి సభకు, వాస్తవాల మీద చర్చ చేస్తాం, మొత్తం ఇక్కడ పెడతాం. ఇవాళ ఆయన తప్పించుకుంటాడు, ఈయన వచ్చి ఈడ కొత్త మాటలు చెప్తాడు ఈడ. కాబట్టి అధ్యక్ష, దీని మీద ఇప్పుడు జరుగుతున్న చర్చ దేని మీద జరుగుతుందో ఆ విషయం మీద చర్చించమనుండ్రి. ఎట్లాగూ సాగునీటి ప్రాజెక్టుల మీద శ్వేతపత్రం పెట్టడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు ఏమేమి విషయాలు ఉన్నాయో, ఏమేమి చర్చ చేయదలుచుకుందో మొత్తానికి మొత్తం శ్వేతపత్రం సందర్భంగా చర్చ చేద్దాం.
మీరు వెళ్ళకుంటే మీ మీ స్థానాలలో పోయి కూర్చోండి.
లేదు కాళేశ్వరం మీద మీరు చర్చ అంటారా, దానికోసం ప్రత్యేకంగా తమ సమయం కేటాయించండి.
మీ మీ స్థానాలలో పోయి కూర్చోండి.
కాళేశ్వరం మీద చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
కడియం శ్రీహరి గారు, కడియం శ్రీ, మీ మీ స్థానాలలో పోయి కూర్చోండి. ప్లీజ్ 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 ప్లీజ్, మీ మీ స్థానాలలో పోయి కూర్చోండి.
రమ్మని వాళ్ళు. అధ్యక్ష రాజేశ్వర రెడ్డి గారు, మైకి ప్లీజ్ ప్లీజ్ రండి, ప్లీజ్ రండి.
మీ మీ స్థానాలలో పోయి కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్, వెళ్ళకు రావద్దు దయచేసి. ఈ ప్రాక్టీస్ బాగలేదు, వెళ్ళకు రావద్దు ప్లీజ్.
అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు సభ.
2009 ఫిబ్రవరి 26న భారత వైమానిక దళం పాకిస్తాన్లోని బాలాకోట్లోకి ప్రవేశించి వైమానిక దాడులతో పాక్లోని ఉగ్రవాదుల శిబిరాలను ధ్వంసం చేసింది. దీంతో ఫిబ్రవరి 27న పాకిస్తాన్ వైమానిక దళం జమ్మూ కాశ్మీర్లోకి చొరబడి భారతదేశంపై వైమానిక దాడులకు పాల్పడింది.
5 ఏళ్ల క్రితం ఇదే రోజున సిఆర్పీఎఫ్ కాన్వాయ్ జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారి గుండా వెళుతోంది. సైనికులు ఉన్న ఈ కాన్వాయ్లో అధికంగా బస్సులు ఉన్నాయి. కాన్వాయ్ పుల్వామా వద్దకు చేరుకోగానే అటువైపు నుంచి వచ్చిన ఓ కారు కాన్వాయ్ని, ఓ బస్సును ఢీకొంది. బస్సును ఢీకొన్న ఆ కారులో పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు ఉన్నాయి. దీంతో వెంటనే పేలుడు సంభవించింది. ఈ ఘటనలో 40 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు వీరమరణం పొందారు. దీనికి ప్రతిస్పందనగా భారత వైమానిక దళం దాడులు చేపట్టిన సమయంలో భారత్కు చెందిన యుద్ధ విమానం మిగ్-21 పాకిస్తాన్ సైన్యం దాడికి గురై అక్కడే పడిపోయింది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ సైనికులు మిగ్-21 పైలట్ అభినందన్ వర్ధమానాన్ని పట్టుకున్నారు. 2019 మార్చి 1న అమెరికాతో పాటు ఇతర దేశాల ఒత్తిడి మేరకు పాకిస్తాన్ సైన్యం అభినందన్ వర్ధమానాన్ని విడుదల చేసింది. పుల్వామా ఉగ్రవాది అనంతరం భారత్ అప్పటి వరకు పాక్తో ఉన్న అన్ని వాణిజ్య సంబంధాలను రద్దు చేసుకుంది. ఫలితంగా పాకిస్తాన్ ఆర్థికంగా తీవ్రంగా నష్టపోవాల్సి వచ్చింది. పాకిస్తాన్ను బ్లాక్ లిస్టులో చేర్చుకుంది. మనీ లాండరింగ్పై ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ను కూడా భారత ప్రభుత్వం కోరింది. ఈ దాడి తర్వాత పాకిస్తాన్కు భారత్ గుణపాఠం చెప్పిన తీరు గతంలో ఎన్నడూ జరగలేదు. పుల్వామా దాడికి ప్రతీకారం తీర్చుకునే దిశగా పాక్పై భారత్ కఠిన చర్యలు అవలంబించింది. సర్జికల్ స్ట్రైక్ రూపంలో ఐదులు తీర్చుకుంది. పాకిస్తాన్లోకి ప్రవేశించిన భారత సైన్యం పాక్ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది.
ఇంతకీ 5 ఏళ్ల క్రితం ఫిబ్రవరి 14న పాక్ ఎటువంటి దాడికి పాల్పడిందో, దానికి భారత్ ఎలా ప్రతీకారం తీర్చుకుందో ఇప్పుడొకసారి గుర్తు చేసుకుందాం.
రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వైఫల్యాలను తీవ్రంగా ఎండగడతామని భారతీయ జనతా పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు ఆలోకం సుధాకర్ బాబు వెల్లడించారు. బుధవారం ఆయన నరసరావుపేటలో బీజేపీ జిల్లా కార్యాలయం నందు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
ఈరోజు నరసరావుపేట పార్లమెంటు హెడ్ క్వార్టర్లో మేము మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుల వారు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క ఆదేశానుసారం రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ప్రజాపోరు 2 కార్యక్రమాన్ని రేపు ఈ నెల 21 నుంచి 29 వరకు 9 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి పార్టీ డిసైడ్ చేసుకున్నాం. జిల్లాలో కూడా ఇప్పుడే కోర్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మా అసెంబ్లీ కన్వీనర్లు, కో కన్వీనర్లు, జిల్లా పార్టీ నాయకులు అందరితో కూడా ఇప్పుడు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి జిల్లా నుంచి కూడా ముగ్గురు నాయకులను కూడా మేము అపాయింట్ చేసుకున్నాం. ప్రజాపోరు కన్వీనర్ గారు మన సీనియర్ నాయకులు ఈ జిల్లాలో కృపారావు గారు, అదేవిధంగా మరొక కో కన్వీనరు మేడం రమేష్ గారు, ఇంకో కో కన్వీనరు ఆర్ వెంకటేశ్వర్లు గారు నియమించుకున్నాం. రాష్ట్ర పార్టీ మీటింగ్ నిర్వహించుకొని సూచనలు సలహాలు ఇచ్చారు, వారు ఇప్పుడు తెలియజేసుకున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ప్రజాపోరు కార్యక్రమం ముఖ్య ఉద్దేశ్యం మా పార్టీ అధిష్టానం ఆదేశానుసారం వైసీపీ ప్రభుత్వం ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలు, ఆ హామీలు విషయంలో విఫలమవ్వడం కానీ, రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడటం కానీ, ఈ రాష్ట్రంలో పార్టీ పాలన వైసీపీ పార్టీ పాలన గాడి తప్పి అరాచకాన్ని రాజ్యం ఏలింది. ఇక్కడ ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. వ్యవస్థలు మొత్తం కూడా కుప్పకూలిపోయినాయి. ప్రజలు అలో లక్షణ అని చెప్పేసి అని ఆక్రోందలు వాళ్ళు వినపడటం వలన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఈ రోజున రాష్ట్ర ప్రజల యొక్క మంచి చెడులను దృష్టిలో పెట్టుకొని మా యొక్క నరేంద్ర మోదీ గారు కేంద్రంలో మా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉండి ఈ రాష్ట్రానికి ఇచ్చిన హామీలు ఏంటి, దేశవ్యాప్తంగా అమలు చేస్తూ ఈ రాష్ట్రానికి కూడా ప్రత్యేకంగా ఏమేమి పథకాలను అమలు చేసింది, సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తూ ఉంది, అనేక రకాల పథకాలు ఉన్నాయి. ఇవాళ రోజున ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ఉచిత బియ్యం కావచ్చు, అంగన్వాడీ స్కూల్స్ వాళ్ళ జీతాలు కావచ్చు, పిల్లలకి భోజనం కావచ్చు, మిడ్ డే మీల్స్ కావచ్చు, వీధి దీపాలు కానీ, సిమెంట్ రోడ్స్ కానీ, అదేవిధంగా ఆర్కే మన రైతు భరోసా కేంద్రాల బిల్డింగ్స్ కానీ, అన్ని కోణాల్లో కూడా ఇవాళ రోజున రాజధాని విషయంలో కూడా రాజధాని శంకుస్థాపన చేసి నరేంద్ర మోదీ గారు వేల కోట్ల రూపాయల నిధులను మంజూరు చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యతోటి వ్యవహరించి చివరికి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి రాజధాని లేని రాష్ట్రంగా చేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దక్కింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎలక్షన్ ముందు వస్తూ స్పష్టమైనటువంటి హామీలతో రాబోతూ ఉంది, స్పష్టమైనటువంటి విధానాలతో మేము ముందుకు వస్తూ ఉన్నాం అని ప్రజలకు ఒకసారి గుర్తు చేస్తూ, ఏది ఏమైనా కూడా ఎలక్షన్ ప్రచారం మేము ఆల్రెడీ స్టార్ట్ చేస్తాం.
కేంద్రంలోని మోదీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా కేంద్ర కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ నెల 16వ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు టేకుమూడి ఈశ్వరరావు కోరారు.
రైతులు, ఇతర వర్గాల ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యల మీద కూడా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దేశవ్యాప్తంగా సమ్మె మరియు ఆందోళనలు చేపట్టడం జరిగింది. ప్రధానంగా నరేంద్ర మోడీ అధికారానికి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి తీవ్ర నష్టం చేకూరుస్తూ చట్టాలు తీసుకొచ్చాడు. గతంలో ఆ చట్టాలని రైతు ఉద్యమానికి తలొగ్గి చట్టాలను నేను వెనక్కి తీసుకుంటున్నాను, అలాగే రైతులు పెట్టినటువంటి డిమాండ్లన్నీ కూడా నేను అమలు చేస్తానని హామీ ఇచ్చాడు. కానీ ఆ హామీని నేటి వరకు కూడా అమలు జరిపే పరిస్థితి లేదు. ముఖ్యంగా రైతాంగం పండించినటువంటి పంటలకు కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే స్వామినాథన్ కమిటీ సిఫార్సులను అమలు చేస్తాను, రైతాంగానికి న్యాయం చేస్తానని చెప్పాడు. కానీ దాన్ని చెత్తబుట్టలో పడేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ, నిధులు తగ్గించేస్తూ, దాన్ని పొమ్మనకుండా పొగపెట్టే విధంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. దేశంలో అనేక మంది వ్యవసాయ కార్మికులు పనులు లేక అల్లాడిపోతూ ఉన్నారు. మూడో పక్కన దేశంలో నిత్యావసర వస్తువుల ధరలను విపరీతంగా పెంచేస్తూ పేద మధ్యతరగతి ప్రజల మీద భారాలు వేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి దగా చేసినటువంటి సందర్భం. కాబట్టి కార్మిక చట్టాలను కూడా మార్చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా దేశంలో ఉన్నటువంటి కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతాంగం మీద దాడి చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల 16వ తారీఖున దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు అన్నీ కలిపి ఆందోళనకి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా తాళ్లరేవులో ఈ నెల 16న పెద్ద ఎత్తున రైతులు, కార్మికులు, కూలీలు, ఇతర వర్గాల ప్రజలందరూ కూడా తాళ్లరేవు తహసీల్దార్ కార్యాలయం వద్దకు ఉదయం 10 గంటలకు రావాలని, వారందరినీ కూడా గ్యాదర్ చేసిన తర్వాత పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాలని చెప్పేసి ప్రజా సంఘాల తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అనకాపల్లి నారాయణ కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న మచ్చకర్ల వంశీ తన స్వగ్రామం బుచ్చయ్యపేట మండలం చిట్టయ్యపాలెంలో గత సోమవారం ఉరి వేసుకుని ఆత్మహత్య ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. కాలేజీ యాజమాన్యం వేధింపుల వలనే వంశీ ఆత్మహత్య చేసుకున్నాడంటూ తల్లిదండ్రుల ఆరోపణ. ఎస్ఎఫ్ఐతో కలిసి కాలేజీ దగ్గర నిరసన వ్యక్తం చేస్తున్న మృతుని తల్లిదండ్రులు.
వియ్యపురాజు, ఏఐవైఎఫ్ అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం చిట్టిపాలెం గ్రామానికి చెందినటువంటి వంశీ 2 రోజుల క్రితం చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఈ కాలేజీకి వచ్చి వెళ్ళి ఇంటి దగ్గర ఆత్మహత్య చేసుకున్నట్టు వంశీ వెళ్ళి ఏం జరిగింది, అసలు ఏం చేశారు, కాలేజీ నుంచి వచ్చాడని కనీసం ఇంటిమేషన్ కూడా నారాయణ యాజమాన్యం ఇవ్వకపోవడం చాలా దుర్మార్గమైన విషయం. ఈరోజు 2 రోజుల క్రితం అయినా సరే, 2 రోజులు అవుతున్నా సరే యాజమాన్యం స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికే 2 రోజులుగా పోలీసు వ్యవస్థతో ఇక్కడ ఈ నారాయణ కాలేజీ ముందు వాళ్ళ చేత కాపు కాయిస్తున్నారు తప్ప ఇంటిమేషన్ ఎవరైతే పిల్లడు చనిపోయాడో, వంశీ చనిపోయాడో, వంశీ కుటుంబానికి కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి దీని మీద ఎవరైతే నారాయణ యాజమాన్యం ఉన్నదో ఆ యాజమాన్యం పైన క్రిమినల్ కేసులు పెట్టి ఎవరైతే వంశీ తగ్గ న్యాయం జరగాలి. అలాగే నిన్న ఎగ్జామ్ రాశాడని చెప్తున్నారు. ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ పేపర్ కానీ లేదంటే మాకు న్యాయం జరగాలి, ఆ పిల్లాడు ఎప్పుడు వచ్చాడు, వంశీ ఎప్పుడు కాలేజీకి వచ్చాడో సీసీ ఫుటేజ్ కూడా బయట పెట్టలేనివంటి భయభ్రాంతుల్లో ఈరోజు యాజమాన్యం ఉన్నది. కాబట్టి యాజమాన్యం తక్షణమే ఈరోజే స్పందించి వంశీ కుటుంబానికి న్యాయం జరగాలి. లేని పక్షంలో రేపు 11 గంటల కల్లా ఈ యొక్క నారాయణ కాలేజీని ముట్టడించి ఆ పెద్ద ఎత్తులో ధర్నా కార్యక్రమాలు నిర్వహించి వస్తుంది. తక్షణమే స్పందించి ఇప్పుడే న్యాయం జరగాలని చెప్పి ఏఐఎఫ్గా కోరుతా ఉన్నాం.
గురించి నేను ఇప్పుడు పేరెంట్స్ నుంచి డిక్లరేషన్ తీసుకున్నాను సార్. పూర్తిగా వాళ్ళు ఒక రిక్వెషన్ ఇచ్చారు. అలాగే నేను కాలేజీ వాళ్ళకి కూడా షోకాజ్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ రాసి వివరంగా ఇచ్చిన తర్వాత నేను వెంటనే కమిటీని వేసి మరి న్యాయం జరిగే విధంగా నేను చర్యలు తీసుకుంటాను ఖచ్చితంగా.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల వద్ద ఒకవైపు ప్రభుత్వ మెడికల్ కళాశాల, మరోవైపు బైపాస్ రోడ్ నిర్మాణ పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. ఈ నెల ఆఖరులోపు ఈ రెండు ప్రాజెక్టులను ప్రారంభించనున్నట్లు గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి అన్నారు.
500 కోట్ల రూపాయలతో సుమారు 600 పడకల హాస్పిటల్ ఏదైతే 2 సంవత్సరాల క్రితం పల్నాడు నడిబొడ్డులో పిడుగురాళ్లకు అతి సమీపాన బ్రాహ్మణపల్లి గ్రామం కామేపల్లి రెవెన్యూ విలేజ్లో మరి ఈరోజు మనం చూస్తున్నాం ఒక బ్రహ్మాండమైన మెడికల్ కాలేజ్ హాస్పిటల్ అతి త్వరలోనే రాబోతుంది. దాన్ని పురస్కరించుకొని మొట్టమొదటి ఫేజ్, ఫస్ట్ ఫేజు 100 పడకల హాస్పిటల్ బహుశా వారం 10 రోజుల్లో ప్రారంభించబోతున్నాం. ప్రారంభించిన నెల రోజుల్లో దానికి కావాల్సిన పరికరాలు, దానికి కావాల్సిన యంత్రాంగం, స్టాఫ్ను కూడా మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలాట్ చేస్తారు. బహుశా మే మాసం కల్లా హాస్పిటల్ మరి ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. ఈ 100 పడకలే కాదు, అంచెలంచెలుగా వచ్చే 6 నెలలు, నేను చెప్పేది వచ్చే 6 సంవత్సరాలు కూడా కాదు, వచ్చే 6 నెలల్లో ప్రతి 2 నెలలకి 100 పడకలు చేసుకుంటూ పోయి వచ్చే 6 నెలల నుంచి 9 నెలల్లో మనం సుమారు 600 పడకల హాస్పిటల్ మరి అందుబాటులోకి తీసుకురాగలుగుతాం. అలాగే 2025 సంవత్సరం బహుశా జూన్ జూలై కల్లా కాలేజ్ కూడా పూర్తయి అడ్మిషన్స్ 100 అడ్మిషన్స్ MBBS అడ్మిషన్స్ని ఈ ఒక ఆవరణలోనే ప్రవేశపెట్టచ్చు. ఇలా 2-3 సంవత్సరాలలో దాదాపు 4-5 సంవత్సరాల్లో 500 మంది మరి ఎవరైనా సరే చదువుకోవడానికి బాలికలు బాలురు ఎవరైనా సరే MBBS వైద్య విద్యని చదువుకోవడానికి ఈ ప్రాంగణంలో అన్ని వసతులు కల్పించబోతున్నాం. అంతేకాకుండా 600 పడకల హాస్పిటల్, కాలు నొప్పి నుంచి కంటి నొప్పి వరకు, గుండె నొప్పి వరకు, క్యాన్సర్ వంటి చికిత్సలు కూడా ఉచితంగా, ఇంకా ఎవరు కూడా నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ పోకుండా మన పల్నాడు సెంటర్లోనే హాయిగా ఉచితంగా చికిత్స అందించేటట్టు అన్ని చర్యలు చేపట్టాం. మరి ఇంత బ్రహ్మాండమైన ప్రాజెక్టు 2 సంవత్సరాల్లోనే ఇంత త్వరగా నిర్మిస్తున్నందుకు మెగా ఇంజనీరింగ్ వారికి, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నేడు అబుదాబీలో ఆలయాన్ని ప్రారంభించనున్న ప్రధాని మోదీ. జమ్మూకశ్మీర్‌లోని పుల్వామాలో ఉగ్రదాడి జరిగి ఇవాళ్టికి 5 ఏళ్లు గడిచాయి. సీఎంను అగౌరవపరిచేలా మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ నేతలపై రేవంత్ రెడ్డి మండిపాటు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.